Hello Anantapur, welcome back to my channel. I love you. Good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను, తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా అండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి మూడవ తేదీ అండ్ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి కోలార్ సీఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ తీసుకుంటే కనుక సో చాలా ఎక్కువగానే వచ్చింది అని చెప్పొచ్చండి. Twenty five thousand plus boxes వచ్చిందండి. ఇరవై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట ఈరోజు వచ్చేసి. అండ్ ఇక ఈరోజు ప్రైజెస్ తీసుకుంటే కనుక చాలా బెటర్ ప్రైజెస్ వెళ్ళింది అని చెప్పొచ్చు. అండ్ ఈరోజు టోటల్గా ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే నాటి టమోటా రేట్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలండి. సో బెటర్ ప్రైజెస్ అని చెప్పొచ్చు. సో ప్రైజెస్ అయితే మంచిగా ఉన్నాయని చెప్పొచ్చు. So six hundred and fifty rupees super top. And average వచ్చేసి నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, సో ఐదు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా నడిచిందండి. స్టార్టింగ్ వచ్చేసి నూట యాభై రూపాయలు, నూట ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సూపర్ టాప్ నాటీలో ఆరు వందల యాభై రూపాయలు. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా prices information, seeds prices information మీకు షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.